హలో హాయ్, నేను మీ రమేష్. నామినేషన్స్ నుంచి సోనియా అయితే సేఫ్ అవ్వడం జరిగింది, మనం అందరం చూసినాం. సో మిగతా ఐదుగురు సభ్యులు అయితే డేంజర్ జోన్లో ఉన్నారు. వాళ్ళు ఈరోజు వాళ్ళు ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలియదు కాబట్టి మేబీ బేబక్క అయ్యే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ముక్కు అవినాష్ గారు బిగ్ బాస్లోకి రీఎంట్రీ ఇస్తున్నారు. ముక్కు అవినాష్ గారు బిగ్ బాస్కి రీఎంట్రీ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఫస్ట్ నుంచి అంటే బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అయిన నుంచి కూడా అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, అన్లిమిటెడ్ ఫన్ అన్నారు. అసలు అన్లిమిటెడ్ కాదు, లిమిట్ కూడా లేదు, అసలు ఫన్ లేదు, ఎంటర్టైన్మెంట్ అసలు లేదు బిగ్ బాస్ 8 సీజన్లో. సో దానికోసం బిగ్ బాస్ టీం అయితే బాగా ఆలోచించినట్టున్నారు. దానివల్ల ఒకరిద్దరిని దాంట్లో తీసేసి మరి కొత్త సభ్యులు తీసుకునే ఆలోచనలు అయితే బిగ్ బాస్ టీం అయితే ఉంది. సో అందులో భాగంగానే ముక్కు అవినాష్ని తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ముక్కు అవినాష్ గారు ఈ వారం కానీ లేదా నెక్స్ట్ వారం కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ముక్కు అవినాష్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి రావడం జరుగుతుంది. సో తను వచ్చిన తర్వాత ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కంపల్సరీ. తను స్పాంటేనియస్గా కామెడీ చేయగలడు, ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలడు కాబట్టి ముక్కు అవినాష్ని తీసుకొచ్చి కొంచెం ఎంటర్టైన్మెంట్ పంచే విధంగా అయితే బిగ్ బాస్ టీమ్ అయితే చూస్తూ ఉంది. సో నిన్న జరిగిన ఎపిసోడ్లో నాగార్జున గారు చెప్పిన విషయాలు అయితే అస్సలు ఎవరి దగ్గర కూడా కంటెంట్ లేదు, వాళ్ళు అనుకున్నది ఒకటంట, వీళ్ళు చేసింది ఒకటి. అసలు బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళకు బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ హౌస్ వాళ్ళకి ఏం అర్థమైందా? అర్థం కాదు. ఏ ఎంటర్టైన్మెంట్ కానీ వాళ్ళ మధ్యలో ఇంకేదైనా ఏమీ లేదు. అసలు వాళ్ళు మామూలుగా బయట ఎలా ఉంటారో హౌస్లో అలాగే ఉన్నట్టున్నారు. అందుకని నా నాగార్జున గారు కూడా ఒక మాట అయిపోయిండు, మాస్కులు పెట్టేసి పగలగొట్టడం చేసిన, మీ దగ్గర ఎక్కువ ఆశించినాము, మీ దగ్గర లేదు అని చెప్పేసి సీత కావచ్చు, ఆదిత్య ఓం కావచ్చు, ఇంకా 2-3 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేసినాం కానీ విష్ణుప్రియ అని కూడా అన్నాడు, విష్ణుప్రియ దగ్గర మనం చాలా ఎక్స్పెక్ట్ చేసినాం కానీ ఏమీ లేదని చెప్పేసి వాళ్ళు చాలా డల్లుగా ఏదో మామూలుగా జనాల్లాగానే హౌస్లో ఉన్నారు. వాస్తవానికి అయితే ఈ బిగ్ బాస్ సీజన్ 8 అంత వరస్ట్ సీజన్ అయితే ఇప్పటిదాకా చూడలేదు. చాలా వరస్ట్గా అసలు ఎంటర్టైన్మెంట్ లేదు, ఒక ఫన్ లేదు, చూస్తుంటే చూడాలనిపించింది. ఫస్ట్ నుంచి కూడా ఇదే చెప్తున్నాం కదా, బిగ్ బాస్ 8లో అసలు కంటెంట్ లేదు, కంటెంట్ లేని biggboss8 అయిపోయింది. సో ఈ వారం కానీ వచ్చే వారం కానీ ముక్కు అవినాష్ గారు బిగ్ బాస్ హౌస్కి అయితే రావడం జరుగుతుంది. తను రావడానికి కారణం ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి, ఎంటర్టైన్మెంట్ పంచడానికి, జనాలను నవ్వించడానికి, ఆ షోకు ఇంకొంచెం హైప్ తీసుకోవడానికి మాత్రం ముక్కు అవినాష్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ముక్కు అవినాష్ ఈ వారం లేదా వచ్చే వారం అయితే ముక్కు అవినాష్ వస్తున్నారు. ఆయన ప్లేస్లో అంటే బేబీ అక్క వెళ్ళే అవకాశం ఉంది. ఆమె వెళ్ళిన తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ముక్కు అవినాష్ని తీసుకుంటారు. ఆ తర్వాత మరో సభ్యుని కూడా తీసుకుందామనే ఆలోచన ఏదో ఉన్నారు. తెలియదు ఎవరు వస్తారో. ముక్కు అవినాష్ గారు అయితే రావడం అయితే కన్ఫర్మ్గా కనబడుతుంది. కాబట్టి నా వీడియో ఎవరికైనా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ రమేష్. Thank you.